Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదవ తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో వచ్చేసి యాక్షన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. సో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది అండ్ టాప్ రేట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో కూడా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మార్కెట్ అనేది స్పీడ్గా ఉంది కాబట్టి. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ ఆరు వందల అరవై, ఆరు వందల ఎనభై తొమ్మిది, సారీ ఆరు వందల తొంభై అండ్ ఏడు వందల రూపాయలు. ఇవి సూపర్ టాప్లు అండి. సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు పడుతున్నప్పటికీ ఇన్ని రోజులు ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ దాదాపుగా ఐదు ఆరు ఎనిమిది లాట్ల వరకు వెళ్తున్నాయన్నమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క లాటు కూడా మూడు వందల రూపాయల పైన నడుస్తుందండి. మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై. ఇవి average prices Kolar C M R tomato మార్కెట్లో అండి. ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ ఈ వాయిస్ ఓవర్లోనే అంటే ఇక్కడ యాక్షన్ జరుగుతుంది కదండి, టాప్ రేట్ చేంజ్ అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తా. Thank you.